Fact number 1. Gaganyaan crew module కీలక పరీక్షలు పూర్తి చేసింది. మనుషుల కోసం రూపొందించిన సిస్టమ్లు ఇప్పుడు బేసిక్ సేఫ్టీ దశ దాటాయి. Fact number 2. Crew escape సిస్టమ్ను ISRO మళ్లీ విజయవంతంగా పరీక్షించింది. రాకెట్ ఫెయిల్ అయితే వ్యోమగాములను కాపాడే వ్యవస్థ ఇదే. Fact number 3. Aditya L1 Lagrange point 1 వద్ద పూర్తిగా పనిచేస్తోంది. భారతదేశం ఇప్పుడు సూర్యుణ్ణి రియల్ టైంలో నిరంతరం అధ్యయనం చేస్తోంది. Fact number 4. Chandrayaan 3 data నుంచి ఇంకా కొత్త చంద్ర విజ్ఞాన సమాచారం వస్తూనే ఉంది. ల్యాండింగ్ అయిన నెలల తర్వాత కూడా రీసెర్చ్ పేపర్లు రిలీజ్ అవుతున్నాయి. Fact number 5. Pragyan rover చంద్రుడిపై సల్ఫర్ సహా ఇతర మూలకాలను నిర్ధారించింది. దక్షిణ ధ్రువం దగ్గర ప్రత్యక్షంగా గుర్తించిన మొదటి సాక్ష్యం ఇది. Fact number 6. ISRO, JAXA కలిసి లూపెక్స్ మిషన్కు సిద్ధమవుతున్నాయి. ఈ మిషన్ చంద్రుడిపై నీటి మంచు కోసం డ్రిల్లింగ్ చేస్తుంది. Fact number 7. తర్వాతి తరం LVM3 అప్గ్రేడ్లు జరుగుతున్నాయి. భారీ లోడ్లను మోయగల సామర్థ్యం పెరుగుతోంది. Fact number 8. Reusable launch vehicle RLV landing టెక్నాలజీని ISRO పరీక్షించింది. ఇది స్పేస్ ఎక్స్ తరహా రీయూజబిలిటీ వైపు అడుగు. Fact number 9. SpaDeX docking mission final సిద్ధతలో ఉంది. స్పేస్ స్టేషన్ కోసం కీలకమైన ఆర్బిట్ డాకింగ్పై భారత్ ఫోకస్ పెట్టింది. Fact number 10. ISRO తన సొంత స్పేస్ స్టేషన్ మాడ్యూల్ను అభివృద్ధి చేస్తోంది. భారత స్పేస్ స్టేషన్ లక్ష్యం 2030ల దశకంలో. Fact number 11. నాసాతో కలిసి చేస్తున్న NISR satellite లాంచ్కు దగ్గరలో ఉంది. భూమి ఉపరితల మార్పులను అత్యంత ఖచ్చితంగా మ్యాప్ చేస్తుంది. Fact number 12. NavIC వ్యవస్థ సివిలియన్ వినియోగంలో ఖచ్చితత్వాన్ని పెంచుతోంది. జీపీఎస్పై ఆధారపడటం తగ్గుతోంది. Fact number 13. SSLV ఇప్పుడు ఆపరేషనల్ అయ్యింది. చిన్న శాటిలైట్ల వాణిజ్య మార్కెట్ను టార్గెట్ చేస్తోంది. Fact number 14. ISRO methane ఇంజన్లపై పనిచేస్తోంది. ఇవి cleaner, reusable, future ready. Fact number 15. Private Indian స్టార్టప్లు ISRO మిషన్లలో భాగమవుతున్నాయి. భారత ప్రైవేట్ స్పేస్ సెక్టార్కు ISRO మద్దతిస్తోంది. ఫ్యాక్ట్ నెంబర్ 16. చంద్ర మిషన్ల కోసం అడ్వాన్స్డ్ స్పేస్ రోబోటిక్స్ టెస్టింగ్ జరుగుతోంది. శాంపిల్ కలెక్షన్, నిర్మాణానికి ఇవి ఉపయోగపడతాయి. Fact number 17.
క్రయోజెనిక్ ఇంజిన్ నమ్మకాన్ని ISRO గణనీయంగా పెంచింది. ఒకప్పుడు మిషన్లను ఆపేసిన సమస్యలు ఇప్పుడు అరుదు.
ఫ్యాక్ట్ నంబర్ 18. ఎర్త్ ఆబ్జర్వేషన్ శాటిలైట్లు వాతావరణ మార్పుల ట్రాకింగ్కు ఉపయోగపడుతున్నాయి. వరదలు, కరువు, పంట ఒత్తిడి రియల్ టైంలో మానిటర్ అవుతున్నాయి.
ఫ్యాక్ట్ నంబర్ 19. గగన్యాన్ కోసం అనేక బ్యాకప్ వ్యోమగాములను ISRO ట్రైన్ చేస్తోంది. ఒకే టీంపై ఆధారపడడం లేదు. ఫ్యాక్ట్ నంబర్ 20. ఇప్పుడు ISRO మిషన్లు దీర్ఘకాలిక విజ్ఞానంపై దృష్టి పెడుతున్నాయి. మొదటిసారి కంటే స్థిరమైన సామర్థ్యమే లక్ష్యం.
ఇంతవరకు ఈ వీడియో మీకు నచ్చి ఉంటే దయచేసి ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో కొత్త వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.